Welcome back to Myra kitchen and vlogs. నా స్టైల్లో ఆలు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పొటాటోస్ కట్ చేసి పెట్టేసుకొని ఒక సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత బాండిల్ తీసుకొని కొంచెం నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తెల్లగడ్డలు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకోవాలి. ఇది బాగా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఒకసారి ఫ్రై ఫ్రై చేసేసి పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు యాడ్ చేసేసుకుందాము. పసుపు మన ఉప్పు తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఆల్రెడీ మనం సాల్ట్ వాటర్లోనే దీన్ని నానబెట్టాం కాబట్టి కొంచెం అంటే కొంచెమే సాల్ట్ వేసుకోండి. నేను పసుపు యాడ్ చేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం మనము. సాల్ట్ వేసాక కొంచెం సేపు అటు ఇటు ఫ్రై చేసి సరిపోతుంది. పొడి పొడిగా రావాలి అంటే ఎప్పుడైనా సరే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలూని కొంచెం సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టేసి మనం చేసుకునే ఒక టూ మినిట్స్ ముందు కొంచెం ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే చాలా ఫ్రై చాలా అంటే చాలా విడివిడిగా వస్తుంది, పొడి పొడిగా బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి కలబెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా బాగా కలబెట్టేసిన తర్వాత దీన్ని మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ మూత పెట్టకుండానే చాలా బాగా ఫ్రై అవుతుంది. ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసేయండి, అసలు ఏం కదిలించద్దు. చూసా కదా, నాకు బాగా ఫ్రై అయిపోయింది. నేను కొంచెం అంటే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి ఎక్కువ ఏం యాడ్ చేయలేదు. చూసారు కదా, ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఏం చేస్తే చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా మన ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. Thanks for watching. Do subscribe my channel.